బుడమేరు, బుడమేరు, బుడమేరు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఈ బుడమేరు ఇష్యూ అనేది పెద్ద హాట్ టాపిక్గా ఉంది. ఎందుకంటే రాజధాని నగరంలో విజయవాడ ఉంది. మరి ఆ విజయవాడే వరద ముంపుకి పూర్తిగా గురైంది. బుడమేరు అనేది అసలు మొత్తం విజయవాడ మొత్తాన్ని అతలాకుతలం చేసింది. దీంతో ఇటు పేద, ధనిక, మధ్యతరగతి ఎవరు అనే తేడా లేకుండా మొత్తం కూడా వరద బాధితులను అయితే చేసింది. అసలు ఈ బుడమేరు ఎప్పుడు పుట్టింది? మరి ప్రతిపక్షాలు అధికార పక్షం మీద ఆరోపణలు చేస్తున్నాయి, అధికార పక్షం ప్రతిపక్షం మీద ఆరోపణలు చేస్తున్నాయి. ఈ ఆరోపణలో నిజమెంత, బుడమేరు చరిత్ర ఏమిటి అనే అంశాలని ఇప్పుడు మనతో పాటు మన స్టూడియోలో సిపిఎం పార్టీ నేత, రైతు సంఘం జిల్లా కార్యదర్శి పివి ఆంజనేయులు గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ యొక్క చరిత్రను మొత్తం చూద్దాం. ఎవరు కూడా ఈ ఇంటర్వ్యూని మిస్ కావద్దు. పూర్తి చరిత్ర, చెరువులు కానించి, వ్యవసాయం కానించి, ఆ రోజు జరిగినటువంటి ఇది 1950 తర్వాత స్వతంత్ర అనంతరం జరిగినటువంటి అంశాల గురించి ఈ వీడియోలో విషయాల ప్రస్తావన అయితే ఉంటాయి. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి.
నమస్కారం అండి. నా పేరు పివి ఆంజనేయులు. నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుల్ని, ఈ ప్రాంత వాసిని. ఎప్పుడు బుడమేరు బుడమేరు అని వరదలు వచ్చినప్పుడల్లా బుడమేరు గుర్తుకొస్తుంది, ప్రజలకి గుర్తుకొస్తుంది, ప్రభుత్వాలకి గుర్తుకొస్తుంది. దీని శాశ్వత మార్గం ఏమిటి? దీని శాశ్వత మార్గం 1952 నుంచి 1956 వరకు ఈ ప్రాంతంలో కురిసినటువంటి వర్షాలు విజయవాడ నగరాన్ని ముంపుకు గురి చేస్తుంది. విజయవాడ ప్రాంతంలో పాత సిమెంట్ ఫ్యాక్టరీ మీద ఎప్పుడు మా చిన్నతనంలో రేడియోలు పెడితే సిమెంట్ ఫ్యాక్టరీ మునిగింది, బుడమేరు మునిగింది, ముంపుకు గురైనటువంటి విజయవాడ నగరవాసులు అనేది పత్రికలు వస్తుండేది, టీవీ రేడియోలో వస్తుండేది. కానీ ఆనాడే 1952, 54లోనే అనంతవరం గుట్టకి, గణపవరం గుట్టకి ఓ పెద్ద ఆనకట్ట వేస్తే కింద ఓ 25 నుంచి 30 టీఎంసీల నీరు నిలబడుద్దుండిద్ది. ఇది బుడమేరు ఆనకట్టకు సంబంధించి బుడమేరు నీరు అంతా కూడా అక్కడ ఆగిపోతుండేది. దాని నుంచి కెనాలు చేసి కింద కృష్ణానదిలోకి దాని అలుగు తీసుకెళ్ళి కృష్ణానదిలోకి దేడితే ఈ ప్రాంతంలో బుడమేరు విజయవాడ నగరం కానీ, ఎనికేపాడు కానీ, కింద గుడివాడకు కానీ ముంపుకి గురవకుండా ఉంటాయి అనేది ఆనాడు చెప్పినటువంటి ఇది. కానీ ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా చెప్పిన దాన్ని అమలు చేయకపోవటమే ఈరోజు బెజవాడ నగరంలో ఇటువంటి విపత్కర పరిణామాలు వచ్చినాయి. దీన్ని నివారించడానికి కూడా చర్యలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో 1956 నుంచి 64 వరకు వెల్లంకి విశ్వేశ్వరరావు గారు కమ్యూనిస్ట్ పార్టీ, ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన ఈ ప్రాంతంలో బుడమేరు నీరు నివారణ కోసం అనేక చెరువులు, 102 చెరువులు, కుంటలు కానీ చెరువులు కానీ ఇవన్నీ పోపించినటువంటి ఘనత కమ్యూనిస్టులది. దీంతో ఇప్పుడు వ్యవసాయం ఒక్క పంట కన్నా వర్షాలు పడితే ఒక్క పంట కన్నా గ్యారంటీ ఉండిద్దనే దాంతో దృక్పథంతో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పరచాలి, వ్యాపారాల్ని అభివృద్ధి పరచాలి, ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి, కొనుగోలు శక్తి మెరుగుపడాలనే దాంతో ఆనాడు 102 చెరువులు ఏర్పాటు చేసిన తర్వాత కొంత బుడమేరు ఉధృతి అనేటటువంటి తగ్గింది. కానీ 2005లో వచ్చినటువంటి కానీ, 9లో వచ్చిన కానీ, అంతకుముందు 77, 79లో వచ్చినటువంటి తుఫాన్లు కానీ విజయవాడ నగరానికి గురైనా ఇంత గురవ్వలేదు, ఇంత నష్టం జరగల. కానీ ఈ నష్టం అనేటటువంటిది చెరువులు కట్టలు బలహీనంగా ఉండటం, నీరు చెట్టు అనే పేరుతోని చెరువుల్లో ఉన్న మట్టి ఇటుక బట్టీలకు అమ్ముకొని కోట్ల రూపాయలు దండుకున్నటువంటి అధికార పార్టీ నాయకులు, గతంలో అధికార పార్టీ నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు, ఎప్పుడు వచ్చినా తెలుగుదేశం, కాంగ్రెస్, వైఎస్ఆర్ పార్టీ ఆది నాయకులే వీళ్ళంతా. ఏళ్ల వల్లనే ఈరోజు చెరువులు తెగిపోవటానికి కారణాలు, ఏ ప్రాంతంలో 16 చెరువులు తెగిపోవటానికి కారణాలు. ఈ తెగిపోయినటువంటి నీరంతా కూడా ఒకేసారి వెళ్ళేసరికి బుడమేరు మీద పడి, బుడమేరు నుంచి 3 కట్టలు 3 చోట్ల తెగిపోయి ఆ రకంగా విజయవాడ నగరం మీద పడి, కనీసం విజయవాడ నగరంలో వరద వస్తుందని హెచ్చరించేటటువంటి మైకులు పెట్టి గతంలో ప్రచారం చేసి లోతట్టు ప్రాంతాలందరం కూడా ఖాళీ చేసేవాళ్ళు. అట్లా కనీసం చెప్పడానికి కూడా ప్రభుత్వానికి స్పందన లేకపోవటం. డిఈ గారు చెప్పారు, మేము 2 రోజులు ముందే చెప్పాం వరదలు వస్తున్నాయి, ఈ ప్రాంతాన్ని లోతట్టు ప్రాంతాలన్నింటిని కూడా ఇచ్చేయండి అనేటటువంటిది చెప్పినా దాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ఇది అనేక పత్రికల్లో కూడా వచ్చింది. అందుకోసం ఈ రోజున ఖచ్చితంగా బుడమేరు శాశ్వత పరిష్కారం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం సిద్ధతతోనే ఆలోచించాలి. ఎప్పటికైనా వచ్చినప్పుడు, ఫ్లడ్ వచ్చినప్పుడు 4 నెలలు 3 నెలలు చర్చలు పెట్టుకొని ప్రజల్లో ఆందోళన చేసుకోవడం తప్ప దాని పరిష్కార మార్గానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే రాయనపాడు మీదుగా గుంటుపల్లి మధ్యలో నుంచి తీసుకెళ్లి కృష్ణానదిలో కనుక కలిపితే విజయవాడ నగరం మీద అంత ఉధృతమైనటువంటి వరద రాకుండా ఉండిద్ది. బుడమేరుని కూడా దరిదాపుగా 130 వంకలు టింకలుగా ఉంది. ఆ బుడమేరుని తిన్నగా తీసుకెళ్ళి, ఆ తిన్నగా తీసుకెళ్ళిన సందర్భంలో ఎవరికైనా నష్టపరిహారం జరిగి ఉంటే వాళ్ళ నష్టం ఇచ్చేసి, ఆ సైడు 2 సైడ్లు కూడా రిటర్నింగ్ వాళ్ళు కట్టి దాని కిందకల్లా తీసుకెళ్తే, అట్లా కొల్లేరు దాకా తీసుకెళ్తే ఖచ్చితంగా బుడమేరు ముంపు అనేటటువంటి లేకుండా ఉండేది. దాన్ని శాశ్వత పరిష్కారం చేయాలనేటటువంటిది మార్క్సిస్ట్ పార్టీ డిమాండ్.